రొట్టెగానికి సన్మానం చేయాలని.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
సోషల్ మీడియాని టోటల్ గా ఊపుతా ఉన్నాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
సోషల్ మీడియాని టోటల్ గా ఊపుతా ఉన్నాడు.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడావంటే.
నా వీడికి ఎందుకు నా సన్మానము?
Nice question.
ఈడింత చిన్న వయసులో ఈడు యాక్టింగ్ చేస్తాడా? ఆయనకి లోకలలో ఉన్న మేమే ఎవరము గుర్తు లేదు, నువ్వు కర్నూలు నుంచి. ఆయనకి లోకలలో ఉన్న మేమే ఎవరము గుర్తు లేదు, నువ్వు కర్నూలు నుంచి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ప్రాంక్ మురళి. ఈ రోజు అయితే మన రాయలసీమలోన అతి కొద్ది టైంలోనే అతి చిన్న వయసులోనే ఒక మంచి పేరు సొంత- సొంతం చేసుకున్న మన రొట్టెగానికి సన్మానం చేయాలని రొట్టెగానికి సన్మానం చేయాలని
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
మేము రాయలసీమ నుండి వచ్చినామంట. మనోడిదైతే పులివెందుల, మాది కర్నూలు. మా టీం అంతా కూడా కర్నూలు నుండే వచ్చినాము. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే ఇంత గొప్పగా మనోడు పైకి రావడము, అది ఒక లాంగ్వేజ్ ని బట్టి వాడు పైకి రావడము, సోషల్ మీడియాని టోటల్ గా ఊపుతా ఉన్నాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
సోషల్ మీడియాని టోటల్ గా ఊపుతా ఉన్నాడు.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడావంటే.
అది మేము గుర్తించి మనోనికి సన్మానం చేద్దామని వచ్చిన మాట. మా వాళ్ళందరూ హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్. మనోడైతే ఆ, నీ పేరు రొట్టెనా? ఏం పేరు?
రొట్టె.
రొట్టె ఒకసారి పైకి లే. దాన్నబ్బా.
అన్నా
ఆగురా.
నా వీడికి ఎందుకు నా సన్మానము?
Nice question.
ఏయ్ ఏం మాట్లాడుతున్నా?
ఛాయ్ ఒకడవో ఎవడు వీడిని పిలిచేది?
ఈడెందుకు ఇంకొంచెం సన్మానం చేస్తున్నా నాకు అర్థం కాలే.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
తంతాట వచ్చాయ్.
ఏ ఉండురా రెండు నిమిషాలు.
ఎందుకు
అను అదన్న అయిపోయి.
సరే అన్న.
వీడు పెద్ద ఎరుపుగు నా కొడుకు, వీడు పెద్ద ఎరుపుగు నా కొడుకు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
వాంటున్నాను మనము
పచ్చా ఎవడు నిన్ను పిలిచింది? తిక్కనా కొడుక, తిక్క బుద్ధి
ఇట్లానే మనల్ని అందరు ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని మేము అందరినీ కోరుకుంటున్నాను.
రేయ్, అన్న ఎందుకు ఇచ్చారన్నా వీడికి సన్మానాలు?
ఏ కాదనా, ఈడింత చిన్న వయసులో ఈడు యాక్టింగ్ చేస్తాడా? ఈడింత చిన్న వయసులో ఈడు యాక్టింగ్ చేస్తాడా? ఊరికి తిట్టే తప్పితే ఈడు చేసింది ఏమి లే. ఈడికి నువ్వు నెల్లూరు నుంచి వచ్చి మళ్ళీ సన్మానం. శాలువా ఒక్క, శాలువా ఒక్క.
ఇది రియలైజేషన్.
శాలువా మోయిన్ లేడు కప్పుతే కనబరాడు, శాలువా మోయిన్ లేడు కప్పుతే కనబరాడు.
అట్లా కాదబ్బా, మన దగ్గర ఒక సెలబ్రిటీ ఉన్నాడంటే మనం ఆ విధంగా మాట్లాడాలి, ఆ విధంగా మాట్లాడకూడదు.
అట్టా కాదు పేపరు. సెలబ్రిటీ అంటే తిట్లితే సెలబ్రిటీ అవుతారా? తిట్లితే సెలబ్రిటీ అవుతారా? యాక్టింగ్ చేస్తే సెలబ్రిటీ అవుతారా చెప్పు.
నాకు సల్మానం సరిపోలే కదా నీకు. పరదా కప్పుతా షెమే, నీకు పరదా కప్పుతా షెమే.
అంటే నేను నీ అంత గొప్పని కాదు కదరా.
కావాలరా నీ శయన?
ఇదెవరో కొత్త బండిరా బాబు, రయ్యమని గుద్దుకుంటూ చేతంది.
ఆ?
దొక్కలు పట్టించి పారా.
అట్లా కాదు,
వాళ్ళకి తెలీదు, చెప్తున్నా కదా.
ఆ చెప్పు
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మర్యాద ఇయ్యాల కదా.
ఆయనకి లోకలలో ఉన్న మేమే ఎవరము గుర్తు లేదు, నువ్వు కర్నూలు నుంచి. ఆయనకి లోకలలో ఉన్న మేమే ఎవరము గుర్తు లేదు, నువ్వు కర్నూలు నుంచి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏమన్నా ఇట చేసి కదేమన్నా ఇది ఇంత పేరు వచ్చింది దారు మీద.
ఒరే పిల్లనా కొడకా, పెద్ద చిన్న పెద్ద చిన్న
ఏ ఏం చెప్తే వినపడదా? కొడతారా ఎవరైనా? కొట్టు.
కొట్టడం కాదన్నా, నువ్వు చేసేదంత బాధాకరంగా ఉంటది మరి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
తిట్టే వాళ్ళకు సన్మానాలు చేసే నువ్వు యాక్టింగ్ చేసే వాళ్ళకి ఏం చేయకోకుండా మళ్ళీ మమ్మల్ని పిలిచి మమ్మల్నే కొడతావా? వానేమో దగ్గర పెట్టుకొని ఆదరించు, దగ్గర నన్ను తన్ని దూరం పెట్టు. వానేమో దగ్గర పెట్టుకొని ఆదరించు, దగ్గర నన్ను తన్ని దూరం పెట్టు.
ఆ పగవాడికి కూడా వద్దు ఈ దుష్ట కష్టాలు.
సరిపోతుంది.
ఏమిరా నీకు? ఏ?
మేలు కదా మనకి.
గోవటి దెంగుతా పారా పూగా.
వానికి తిక్కలేసే ఇంతగా పులివెందుల కూడా దాటిపోలేం మనం. వానికి తిక్కలేసే ఇంతగా పులివెందుల కూడా దాటిపోలేం మనం.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఏ నీ గుద్ద తిన్నానా పూగా? ఏ నీ గుద్ద తిన్నానా పూగా?
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది.
ఉండు చెప్తా, వీడికి వచ్చావు అన్ని వరుసగా బూతలు దింగుతావు, ఆడ దింగుతావు, ఈడ దింగుతావు.
నువ్వు దెంగేది పద్యాలా? నువ్వు దెంగేది ఇప్పుడు పద్యాలా?
నేను
పద్యాలా? నువ్వు దెంగేది ఇప్పుడు పద్యాలా?
నేను
ఏయ్
ఏ? ఏ?
వద్దురా వద్దురా వద్దురా
చెప్పురా దుబ్బడా.
చెప్పను బ్రదర్.
వద్దురా, రెచ్చగొక్కు.
ఏ?
వద్దు.
రేయ్
ఇదైతే కాదు, చెట్లకు వచ్చి ఆల నీళ్ళలో భూత.
చెప్తే వానికి- ఇప్పుడు వానికి ఏమన్నాయా? వానికి ఏమన్నా?
కాదన్నా, చెప్పేదాకా నా చెప్తా. వాడు వచ్చాడు, వీడు అందరినీ బూతులు తిడతాడు.
ఏ, నీకేమై?
ఏ, ఉండు, ఉండురా.
కాదు, నేను చెప్పేది నువ్వు. వాడు వీడికి వస్తాడు, అందరికి బూతులు నేర్పిస్తాడు, అందరు బూతులు మాడుతుంటాడు.
నీ పిల్లలు నేర్చుకున్నారా?
ఆ?
నీ పిల్లలు నేర్చుకున్నారా?
నా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పిల్లలు కాదన్నా, చాలా మంది వస్తాడు వీడికి.
వాళ్ళు ఎవరు?
అవునా, చూసేస్తారా? నా ఫ్యాన్స్ నా ఫ్యాన్స్, నేను వాళ్ళకి అభిమాని.
నీ బూతులు మాకు వస్తాడు. నాకు ఓటకాల నువ్వు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఒట్టగాల ఫ్యాన్స్ అనే అనుకో, నా ఫ్యాన్స్ ఉచ్చలేచ్చా? ఒట్టగాల ఫ్యాన్స్ అనే అనుకో, నా ఫ్యాన్స్ ఉచ్చలేచ్చా?
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా, హొన్నికే వీర సూపరు వీర.
మర్యాద చెప్తున్నా, ఇటు నుండి పో. మర్యాదగా చెప్తున్నా, తన్నలు తింటా, మర్యాదగా పోయి ఇటు నుండి చెప్తున్నా.
యాడికి పోవాలన్నా?
కూల్ కూల్ రాకీ.
నేను పోనన్నా.
మర్యాద చెప్తున్నా, పో. ఫస్ట్ ఫస్ట్
అందరూ నేర్పించి ఇక్కడికి వచ్చి బూతులు నేర్పించి అందరిని మండలు ఆ, ఎంతమంది ఆడపిల్లలు ఆడలు వచ్చారా?
కాదు, నా మాట పోదాం.
రే నువ్వు పోరా ఇటు నుంచి. ఏ వాడిని పంపిరా.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
వాడు
ఎంతమంది ఆడళ్ళకు బూతులు నేర్పిస్తాడు, ఆమె ఆడ దిగుతాడు బూతులు.
కూర్చో.
నువ్వు నువ్వు ఫస్ట్
పను మా ఫ్యాన్స్ తిట్టావరా పూకను.
నువ్వే సోడా బాటిల్ నే గోలీ నీరా నేనే హ్యాండిల్ చేస్తా.
రిప్పుకున్నా కొడుకు.
పోనీలే.
నేనేం చెప్తున్నానంటే వాడు ఆయనలు నీకోసం వచ్చినారు అంటే నాకు తెలియదు, వాడు అంత కుట్ర పెట్టుకున్నాడు నీ మీద నాకు తెలియదు. నేను ఏదో వస్తానన్నా నేను చూస్తానన్నా అంటే తొలుకొని వచ్చిన. ఇంకోసారి నేను ఆ తప్పు చెయ్యను, సరేనా?
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే.
దయచేసి నా ఎప్పుడన్నా నేను ఫోన్ చేసి ఎత్తు. నేనైతే కావాల్సుకొని చేయలేదు దీన్ని.
సరే
సరే మరి పోయిస్తాము. ఇంకోటి ఏంటంటే తప్పుగా అయితే అనుకోవద్దు ప్లీజ్, తప్పుగా అనుకోవద్దు.
నీ పోండి నీ పోండి, మీరు నా ఫ్యాన్స్.
ఫ్యాన్స్
thanks అబ్బా, ఆ మాత్రం ఫ్యాన్స్ ప్రాణం ఇస్తున్నావు అంటే.
ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చి ఆసుపత్రికి తోలేయాలరా.
నువ్వు తిరుగు బా, నువ్వు తిరుగు, నువ్వు తిరుగు బా, నువ్వు పులివి.
పోయిస్తాం మరి.
సరే బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త ఉండి ఇలాగూ ఆ పుట్టని విసుగురా ఒకటి ఈసారి వచ్చేప్పుడు.